హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేఘ సందేశం సీరియల్ ఈరోజు ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. అసలు ఏం జరిగిందో, ఎందుకు మీరాని పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో ఒక్కరోజైనా అడిగారా? అడగలేదు, అడగరు కూడా. ఎందుకంటే నన్ను నిందించడానికి మీకు ఒక కారణం కావాలి కాబట్టి. మీరు అడగకపోయినా నేను కారణం చెప్పకపోవడం కూడా నా తప్పే. అందుకే ఇప్పుడు నేను ఏ పరిస్థితుల్లో మీరాని పెళ్లి చేసుకున్నానో చెప్తాను. కనీసం ఇప్పుడైనా మీరు నన్ను అర్థం చేసుకుంటారేమో అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ ఆ రోజు భోగి పండగ, నేను ఫ్యాక్టరీకి వెళ్లకుండా ఇంట్లోనే ఉండి మనందరం పండగ జరుపుకున్నాము అనే టైంలో అపూర్వ నుండి నాకు ఫోన్ వచ్చింది. బొమ్మల ఫ్యాక్టరీ నష్టాల్లో ఉంది, అతనికి ఇన్సూరెన్స్ ఉంది, దాన్ని తగలబెడితే కార్మికుల కుటుంబాలు బాగుపడతాయి అని చెప్పేసి నమ్మితే నేను ఆ మాటల్ని గుడ్డిగా నమ్మి నేను నా చేతులతో ఫ్యాక్టరీని తగలబెట్టాను. శోభాచంద్ర గారు నిండు గర్భవతి, ఆవిడ ఫ్యాక్టరీ లోపలే ఉన్నారు అని తెలియక నేను ఫ్యాక్టరీకి నిప్పు అంటించేశాను. ఆ మంటల్లో పడి కడుపుతో ఉన్న ఆవిడ నా కళ్ళ ముందే కాలి బూడిదైపోయింది అని కృష్ణప్రసాద్ చెప్పగానే ఇంకా భూమి అయితే తను ఆ ఫ్యాక్టరీ గోడ దగ్గరే దొరికిన విషయము అలానే చెర్రీ చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. తర్వాతేమో కృష్ణప్రసాద్ కార్మికులు బాగుండడానికి వాళ్ళ జీవితాలు బాగుండాలి అని ఒక మంచి పని చేస్తున్నాను అనుకున్నాను, కానీ మిమ్మల్ని కష్టాల్లోకి నెడుతున్నాను అని కానీ నా భవిష్యత్తుకు నేనే నిప్పు అంటించుకుంటున్నా అని కానీ నాకు ఆ క్షణం తెలియలేదు. నా వల్లే ఇలా జరిగిందని శరత్చంద్ర గారికి కానీ గ్రామస్తులకు కానీ కార్మికులకు కానీ తెలిస్తే నన్ను నా కుటుంబాన్ని అంటే మిమ్మల్ని ప్రాణాలతో బతకనివ్వరు అని చెప్పేసి అపూర్వ నన్ను భయపెట్టేసింది. మిమ్మల్ని మీ ప్రాణాల్ని కాపాడుకోవడం కోసమని అప్పటికే నన్ను ప్రేమిస్తున్న మీరా మెడలో నేను తాళి కట్టాల్సి వచ్చింది. రే, నేను గుడిలో నిలబడి చెప్తున్నాను రా, నేను అబద్ధం చెప్పలేదు, నేను చెప్పిందంతా నిజం అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ చెప్తాడు. ఇక తర్వాత ఏమో కృష్ణప్రసాద్ ఇప్పుడు చెప్పరా నా కుటుంబాన్ని కాపాడుకోవడం కోసం నేను చేసిన తప్ప అని చెప్పేసి అనగానే ఇక గగన్ అయితే తప్పే, ఏంటి మమ్మల్ని కాపాడుకోవడానికి మరో పెళ్లి చేసుకున్నావా, అలా చేయడం వల్లే మేము బతికాము అని చెప్పేసి అంటున్నావా, మీరు బతకడానికే మీ గొంతు కోసాను అని చెప్పేసి ఎంత బాగా చెప్తున్నారు సార్. ఆ పని చేసి మమ్మల్ని బతికేలా చేయడం కాదు, రోజు చస్తూ బతికేలా చేశారు. అలా చేయడం వల్ల మా అమ్మకి ఏడుపు తప్ప ఏం మిగిలింది? ఓదార్చే వాళ్ళ కంటే వెక్కిరించే వాళ్ళే ఎక్కువయ్యారు. భర్త వదిలేసిన ఆడది అని మా అమ్మని, తండ్రి ఎవరో తెలియదు అని నన్ను అలా ఏడ్చి ఏడ్చి మా కళ్ళల్లో కన్నీళ్ళకు కూడా కరువు వచ్చేసింది. మమ్మల్ని కాపాడడం కోసం నువ్వు పెళ్లి చేసుకోవడం కంటే నిజం చెప్పి మా ప్రాణాలు తీసేసిన మాకు ఈ బాధలు అవమానాలు ఉండేవి కాదు. నిజాయితీగా మీరు నిజాన్ని చెప్పింటే బ్రతికే బతికే వాళ్ళం, చస్తే చచ్చే వాళ్ళం. ఒకవేళ చచ్చినా కూడా ఆ చావు మాకు ఆనందాన్ని ఇచ్చేది. మీరు సంతోషంలోకి వెళ్ళి మమ్మల్ని అవమానాల పాలు చేశారు. ఆ బాధలు అవమానాలు నా కళ్ళ ముందు ఇంకా కదులుతూనే ఉన్నాయి. చిన్న వయసులో మా అమ్మని చెల్లిని కాపాడుకోవడానికి నేను ఎంత కష్టపడ్డానో మాకే తెలుసు. మా కష్టానికి కారణమైన నీ తప్పును క్షమించను, నిన్ను క్షమించను అని గగను అలా చెప్పగానే ఇక కృష్ణప్రసాద్ అయితే, శారద జరిగిందంతా నువ్వు విన్నావు కదా, కనీసం నువ్వైనా నన్ను అర్థం చేసుకో అని చెప్పేసి అనగానే, ఏమని అర్థం చేసుకోమంటారండి, చెయ్యని తప్పుకు ఇన్నేళ్ళుగా మమ్మల్ని బాధ పెట్టారు, కానీ ఇప్పుడు వాళ్ళను కూడా బాధ పెట్టాలని చూస్తున్నారా? చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు చేయాలని చూస్తారు? జరిగిందేదో జరిగిపోయింది. రాతలు మార్చే శక్తి ఆ దేవుడు మనుషులకు ఇవ్వలేదు, కానీ మా తలరాతలు మార్చే శక్తి మీకు ఇచ్చాడు ఆ దేవుడు. చాలు. భర్తకు దూరమై నేను, తండ్రికి దూరమై నా పిల్లలు బాధపడ్డ చాలు. మీరు రాసిన తలరాతను నా బిడ్డ ఈరోజు తిరిగి రాశాడు. చేనుకు కంచెలాగా, చెట్టుకు వేరులాగా నా బిడ్డ నాకు అండగా ఉన్నాడు. నాకు అది చాలు. ఈ వయసులో ఆనందాన్ని వెతుక్కుంటూ ఎక్కడికో వెళ్ళడం ఏంటండి? పిల్లల ఆనందాన్ని చూసి సంతోషపడే వయసు ఇది. ఇప్పుడు మీరొచ్చి మా తలరాతల్ని మార్చేది ఏమీ లేదు. అక్కడ చిన్నపిల్లలు ఉన్నారు, అమాయకురాలైన మీరా ఉంది. ఎలా బతుకుతానా అని నా కోసం మీరు బాధపడాల్సిన అవసరం లేదు. నాకేంటండి, చెట్టంత కొడుకు నాకు అండగా ఉన్నాడు. భర్త దూరమైతే ఆ బాధ ఎలా ఉంటుందో, తండ్రి దూరమైతే ఆ బిడ్డలు మానసికంగా ఎంత నలిగిపోతారో నాకు తెలుసు. కానీ మా పరిస్థితిని వాళ్ళకి రానివ్వకండి. నా భర్త తప్పు చెయ్యలేదు, చేసిన ఆ తప్పుకి కారణం ఉంటుంది అని నేను నమ్మాను కాబట్టి ఇంకా మీరు కట్టిన తాళి నా మెడలో ఉంది. ఎలాగో మీరు ఆ ఇంటి మనిషి అయ్యారు, అక్కడే ఉండండి, ఆ బిడ్డల్ని బాగా చూసుకోండి. మరోసారి ఇలా వెళ్ళిపోవాలి అనే ఆలోచనతో నా దగ్గరికి రాకండి. నా భర్త మంచివాడు అన్న ఆ కొద్దిపాటి నమ్మకాన్నైనా బతికించండి, మీ ఇంటికి వెళ్ళండి అని చెప్పేసి అలా శారద ఇక గగన్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్ అలా కుప్పకూలిపోయి కూర్చొని ఉంటే ఇక అప్పుడే భూమి అయితే కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి సార్ అని పిలుస్తుంది. అలా కృష్ణప్రసాద్ చూడగానే, సార్ మొన్న ఫోన్ చేశాను కదా, అది నేనే సార్ అని చెప్పేసి అనగానే, ఎవరమ్మా నువ్వు అంటాడు కృష్ణప్రసాద్. తర్వాత ఏమో భూమి మీతో మాట్లాడాలని ఫోన్ చేసింది నేనే సార్ అని చెప్పేసి చెప్పగానే, అవునా, నేను నీకోసం వచ్చానమ్మా, కానీ నువ్వు నాకు కనిపించలేదు, చెప్పమ్మా ఏంటి విషయం అని చెప్పేసి అలా ఆ కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే ఇక అప్పుడే భూమి అయితే, మీరు మీ భార్యతో మీ అబ్బాయితో మాట్లాడుతూ ఉంటే నా ప్రశ్నలకి సమాధానాలు దొరికాయి అని చెప్పేసి భూమి అంటుంది. వాళ్ళు నా భార్య బిడ్డలని నీకెలా తెలుసమ్మా అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ అనగానే, నేనుంటుంది వాళ్ళ ఇంట్లోనే సార్, మీరు ఆ రోజు తాకి కారులో మత్తులో ఉంటే మిమ్మల్ని ఇంటికి తీసుకెళ్ళింది నేనే సార్ అని చెప్పేసి భూమి చెప్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ అయితే అసలు ఏం తెలుసుకోవాలనుకున్నావు, ఏం తెలుసుకున్నావు అని చెప్పేసి అడగగానే, రాజమండ్రిలోని బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర నేను దొరికానంట, నా గతం తెలుసుకోవడానికి అక్కడికి వెళ్ళాను, అక్కడ మీరు కనిపించారు, నేను మీకోసం అక్కడ పరిగెత్తుకుంటూ వచ్చాను, కానీ అక్కడ మీరు మిస్ అయిపోయారు, నేను మీకోసం చాలా చోట్ల వెతికాను సార్ అని చెప్పేసి అనగానే, నువ్వు ఫ్యాక్టరీ దగ్గర దొరకడం ఏంటి అని కృష్ణప్రసాద్ అంటాడు. నేను ఆ ఫ్యాక్టరీ దగ్గరే దొరికాను అని తెలుసు సార్, కానీ ఎలా అనేది నాకు తెలియదు, చాలా ప్రశ్నలు ప్రశ్నల్లానే ఉండిపోయాయి, మిమ్మల్ని కలిస్తే అయినా నా పుట్టుక నాకు తెలుస్తుంది అనుకుంటే తెలీదు అని అర్థమైపోయింది, నేనెవరో నా వాళ్ళెవరో తెలుస్తుంది అనుకున్నాను, కానీ ఆ రెండు ప్రశ్నలు ప్రశ్నల్లానే ఉండిపోయాయి అని చెప్పేసి అలా భూమి చెప్పగానే, అసలు నువ్వెవరమ్మా అని చెప్పేసి అంటే, తెలీదు సార్, మీ మాటలు విన్నాక నేనెవరో తెలుసుకుంటాను అనే నా ఆశ చచ్చిపోయింది, మీరు ప్రతి సంవత్సరం ఆ ఫ్యాక్టరీ దగ్గరికి వస్తూ ఉంటారు అంటే ఖచ్చితంగా నా గురించి మీకు తెలుస్తుంది అనుకున్నాను అని చెప్పేసి భూమి చెప్పగానే, నేను అక్కడికి వెళ్ళే కారణం వేరమ్మా అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ చెప్తాడు. విన్నాను సార్, అంతా విన్నాను, నా వాళ్ళు ఎవరో తెలుసుకోవాలని ఎక్కడి నుండి నా పరుగు మొదలు పెట్టానో తిరిగి అక్కడికే వచ్చి ఆగాను. 21 సంవత్సరం క్రితం ఆ రోజు ఆ ఫ్యాక్టరీ పక్కన మీరు ఎవరినైనా ఒక చిన్న పాపని చూసారా అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ని అడుగుతూ ఉంటే, లేదమ్మా నేను ఎవరిని చూడలేదు, చేస్తున్నాను అనే భయంలో ఉన్న నేను ఆ చుట్టుపక్కల ఎవరిని గమనించలేదమ్మా, పైగా నేను ఆ ఫ్యాక్టరీని రాత్రి తగలబెట్టాను అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ చెప్పగానే, నేను ఆ ఫ్యాక్టరీ గోడ పక్కనే ఒక చిన్న బాబుకి దొరికానంట.
తప్పు
ఆ తర్వాత నన్ను వేరే వాళ్ళు కన్నబిడ్డలా పెంచారు, కానీ ఈ మధ్య తెలిసింది నేను వాళ్ళ కన్నబిడ్డను కాదు అని. నేను దొరికిన దగ్గర శోభాచంద్ర గారి గజ్జెలు శాలువా ఉన్నాయంట అని చెప్పేసి అలా భూమి చెప్పగానే, ఆవిడ ఫ్యాక్టరీకి వెళ్ళే హడావిడిలో అక్కడ పడిపోయి ఉండొచ్చు, అవి చూసుకోక ఉండొచ్చమ్మా, ఆవిడ నిండు గర్భవతి అని మాట నిజమే, కానీ ఆ ఫ్యాక్టరీ మంటల్లో కడుపుతో ఉన్న ఆవిడ నా కళ్ళ ముందే కాలి బూడిద అయిపోయిందమ్మా అని చెప్పి అలా కృష్ణప్రసాద్ చెప్పగానే, ఇక భూమి అయితే తన మనసులో భగవంతుడా నేను ఎప్పటికైనా నా కన్న వాళ్ళను తెలుసుకోగలనా అని చెప్పేసి ఇక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో చెర్రీ ఆ లెటర్ చదివి ఇందులోని ప్రతి అక్షరం చెప్తుంది, నాన్న ఎంత బాధపడ్డాడో అని చెప్పేసి అనగానే, నువ్వు నాన్న బాధపడి వెళ్ళిపోయాడు అంటావు, కానీ అత్తయ్య పెద్దమ్మతో వెళ్ళిపోవడానికి అలా చేశాడు అంటుంది అని చెప్పి బింది అనగానే, నాన్న అలా ఎప్పటికీ చేయడు అనగానే నాన్న మీద అంత నమ్మకమా అంటే కాదు, పెద్దమ్మ మీద అంత నమ్మకం. ఈ ఇంట్లో ఉండలేక అత్తయ్య టార్చర్ తట్టుకోలేక నాన్నకి ఇంట్లోంచి వెళ్ళిపోవాలి అన్న ఆలోచన రావచ్చు, కానీ పెద్దమ్మ మాత్రం అందుకు ఒప్పుకోదు. వీలైతే నాన్నకే సర్ది చెప్పి తిరిగి మన ఇంటికే పంపిస్తుంది అని చేరి చెప్పగానే మరి అత్తయ్య అమ్మ ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి బిందు అంటుంది. ఇక చెర్రీ ఏమో అమ్మ అలా మాట్లాడదు, అత్తయ్య అలా మాట్లాడేలా చేస్తుంది అని చెప్పేసి అలా గేట్ వైపు చూస్తుంటే ఇక అప్పుడే కృష్ణప్రసాద్ రావడం చూసి కిందికి వచ్చి హగ్ చేసుకుంటారు. తర్వాత ఏమో అపూర్వ కృష్ణప్రసాద్ ఏదో పెద్ద పెద్ద డైలాగులు రాసి పెట్టి వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఏ మొహం పెట్టుకొని ఈ ఇంటికి వచ్చావు అని చెప్పేసి అలా అపూర్వ అడగగానే ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అయితే వెళ్ళినవాడు తిరిగి వచ్చాడు అని సంతోషపడక ఎందుకు వచ్చావు అని చెప్పేసి అలా అడుగుతావేంటమ్మా అంటే మీరు మాట్లాడకండి, తను మీ కొడుకు కాబట్టి మీకు తను చేసే తప్పులేమీ కనిపించడం లేదు, కానీ అతను ఈ ఇంటి గౌరవాన్ని తీసుకెళ్ళాడు, ఈ ఇంటి వాళ్ళు మనుషులు ఎవరు కాదని ఈ ఇంటిని మా బావని అవమానించేలా లెటర్ రాసి పెట్టి మరీ వెళ్ళిపోయాడు అని చెప్పేసి అలా అపూర్వ కృష్ణప్రసాద్ని నిలదీస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.